మాకంటే నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు నీళ్ళు వస్తలేవు. మాకు వాడు కూర్చుతురు, మాకు అందరికీ అంతటా వాడుతున్నాయి, మా చేనులన్నీ ఎండిపోతున్నాయి. మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది? ఎలక్షన్ అంటారు, ఇవంటారు, ఓట్లు వేయమంటారు, ఇవంటారు. మా పరిస్థితి ఇట్లుంది. మేము మమ్మల్ని ఏం చేయమంటారు, మమ్మల్ని ఎట్లా చేయమంటారు? ఎట్లా చేస్తుంది, ఏం చేస్తుంది? ఇప్పుడు నేను 8 ఎకరాలు పత్తిలు పెట్టినా, 4 ఎకరాలు వరేసిన, పొలం బారతలేదు, పొద్దు ఎండిపోతుంది, పొలం బారతలేదు, అటు పొలం ఎండిపోతుంది. నా పరిస్థితి 4 లక్షల పెట్టుబడి పెట్టినా, ఎట్లా నింపుకోవాలి, నేను ఏం చేయాలి? నా పరిస్థితి అట్లా మా అనసోటి రైతులు మా ఏరియాలో మస్తు మంది ఉన్నాము. 20 మంది 50 మంది దాకా ఉన్నాము. మేము అట్లా ఎలా ఇస్తున్నాము. ఆ పరిస్థితి ఏంది? అక్కడ అంతా నీళ్ళు ఉన్నాయి, మాకు లేవు. ఇది లెక్క. ఓట్లు అని వస్తారు, ఇవన్నీ వస్తారు, అవన్నీ వస్తారు. ఏం చేయమంటావు? ఎత్తే గిట్లా, వేయకపోతే గట్లా. కుంట్లకు నీళ్ళు వస్తే, వెళ్ళకుంటకు నీళ్ళు వచ్చినాయనుకో, మా ఏరియా ఇక 50 రైతులు అనేటోళ్ళు మొత్తం డెవలప్ అవుతారు. అది లెక్క ఉంది మాకు. అది లేకపోతే కట్ట కింద వాళ్ళు బాగుపడతారు, పక్కకున్న వాళ్ళు బాగుపడతారు. అంతా మాకు వాటర్ వస్తుంటే బావిలు పోతాయి, బోర్లు పోతాయి, పంటలు పడతాయి. ఈ పరిస్థితి మాది.
మాకు ఈ రోజు నుంచి వెల్లకుంట్లకు నీళ్ళు ఇవ్వకపోతే మా పంటలన్నీ ఎండిపోతున్నాయి. కనుక ఎవరు ఇప్పుడు ఈ రోజు కనుక మాకు నీళ్ళు ఇవ్వకపోతే ఎవరు ఓట్లని రావద్దు. ఓట్లని అడిగితే ఎవరు ఓటేసే దిక్కే ఉండదు. ఈ 3 సంవత్సరాల నుంచి వారినాయి. ఈ సంవత్సరం మొత్తమే ఎవరు పట్టించుకునేటోళ్ళు లేడు, నీళ్ళు వచ్చలేదు. ఉన్న పంటలు మొత్తం ఎండిపోతున్నాయి. ఈ రోజు నీళ్ళు ఇవ్వకపోతే మా పంటలు మొత్తం ఎండిపోతాయి.